సిటీ ఆర్టీసీ బస్సుల కొరత చాలా తీవ్రంగా ఉంది. బస్సులు లేకపోవడం వల్ల ఈరోజు అటు మహిళలు, విద్యార్థులు, అన్ని తరగతుల ప్రజానీకం తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. బస్సుల్లో రద్దీ ఎక్కువ, నిలబడే పరిస్థితి కూడా లేదు. వేలాడుతూ ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఉదయం పూట, సాయంత్రం పూట రద్దీ టైంలో చూస్తే బస్సుల్లో ప్రయాణం అనేది నరకంగా మారిపోతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఈరోజు మహిళలకు ఉచిత స్కీమ్ ప్రారంభించింది. దానివల్ల చాలా ఉపయోగం జరుగుతుంది. మహిళలకు గొప్ప వరం లాగుంది. కానీ దానికి తగ్గట్టుగా బస్సులు లేకపోవడం వల్ల ఆ ఉచిత స్కీమ్ అనేది ఈరోజు ప్రజల్లో ఈ బస్సుల్లో స్కీమ్ ఉచితంగా పెట్టారు, కానీ కావాల్సిన బస్సులు లేవు, మేము ఎలా ప్రయాణం చేయాలనే ఆందోళన ఈరోజు చాలా తీవ్రంగా ఉంది. ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త బస్సులు కొనుగోలు చేయాలి. కొత్త బస్సులు కొనుగోలు లేదు. గతంలో ఉన్న బస్సులు కూడా 1000 బస్సులు గత 2-3 ఏళ్ల క్రితం తగ్గిపోయినాయి. ఒకవైపు సిటీ పెరుగుతుంటే పెరుగుతున్న సిటీ తగ్గట్టుగా బస్సులు పెరగాలి, కానీ ఇవాళ బస్సులు పెరగకపోగా ఇంకా తగ్గుతున్న పరిస్థితి కనపడుతుంది. అందుకని కొత్త బస్సుల కొనుగోలు మీద ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే నగరంలో ప్రయాణం అనేది మరింత నరకంగా మారుతుంది, మరింత ఇబ్బందికరంగా మారుతుంది. ప్రభుత్వం కొత్త బస్సులు కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇతర నగరాల్లో చెన్నై తీసుకున్నా, బెంగళూరు తీసుకున్న ఇతర నగరాల్లో చాలా మనకంటే 2 రెట్లు 3 రెట్లు అదనంగా బస్సులు నడుస్తున్నాయి. మరి హైదరాబాద్లో ఉన్న బస్సులే తగ్గిపోతున్నాయి. తగ్గిపోయిన బస్సులతో ఎట్లా జరుగుతుంది? రెండో, సిటీలో ఉచిత స్కీమ్ ప్రారంభించడానికి ముందు 12-13 లక్షల మంది రోజు ప్రయాణం చేసేవాళ్ళు బస్సుల్లో. ఇప్పుడు 24-25 లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. రెట్టింపు అయింది, ప్రయాణికులు రెట్టింపు అయ్యారు. బస్సులు మాత్రం యాజ్ it ఈజ్గా ఉన్నాయి. మరి ఈ అదే బస్సులతోటి రెట్టింపు ప్రయాణికులు ఎట్లా ప్రయాణం చేస్తారు? దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వందే. ముఖ్యమంత్రి గారు మీరు ప్రారంభించిన మహిళా ఉచిత బస్సు స్కీమ్ ఎంత గొప్పదో దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయకపోతే అదే మీకు వ్యతిరేకతను పెంచుతుంది, నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా గమనించండి, సిటీలో తక్షణమే బస్సులు కొనుగోలు చేయండి. ఓల్డ్ సిటీ కానీ ఇతర రిమోట్ ఏరియాలకి బస్సుల ప్రయాణం సరిగా జరగని ప్రాంతాలకి మినీ బస్సులు వేయండి. ఆ రకంగా సిటీలో అర్జెంటుగా బస్సుల కొనుగోలు, బస్సుల ఏర్పాటు గురించి ప్రభుత్వం ఆలోచన చేయకపోతే మాత్రం ప్రభుత్వం మీద మరింత వ్యతిరేకత వస్తుందని చెప్పి గమనించాలని చెప్పి ప్రభుత్వం మేము కోర.